శ్రీక్రోధి ఉగాదికి స్వాగతం. క్రోధం అనేది నష్టదాయకమైన, శ్రీక్రోధం అంటే శుభకరమైన క్రోధం, అంటే మంచి కోసం కోపగించుకోవడం అంటే ధర్మ ఆగ్రహం. ఆ ఆగ్రహించడం మానేసిన తర్వాత అనేటటువంటి ఈ కవిత ఛాయరాజు గారు రచించారు. జనసాహితి కవి ఛాయరాజు. ఆగ్రహించడం మానేసిన తర్వాత, అన్యాయాన్ని ఆగ్రహించడం మానేసిన తర్వాత వ్యక్తిగతం, తర్వాత సమాజం, ఇంకా మిగిలి ఉన్న నిర్మాణం, ఆ తర్వాత ఈ భూగోళం శిథిలమైపోయిన తర్వాత నువ్వెలాగున్నావు? సర్వం నాశనమైతే బాగుండు అనుకుంటున్నావు. కొత్తగా అమాయకంగా చూస్తావు, వింటావు, పిచ్చెత్తిపోతావు. ఖచ్చితంగా నువ్వు ఆగ్రహించడం మానేసిన తర్వాత అంత చిత్రహింసగా ఉంటుంది. అన్యాయంగా చుక్క చుక్కల రక్తంగా, ముక్క ముక్కల మాంసంగా ఒక దృశ్యమైపోతావు. ఎక్కడికక్కడే పగిలిపోతుంటావు. అన్యాయంగా చుక్క చుక్కల రక్తంగా, ముక్క ముక్కల మాంసంగా ఒక దృశ్యమైపోతావు. ఎక్కడికక్కడే పగిలిపోతుంటావు. ఈలోగా విధ్వంసం ఒక నైసర్గిక స్వభావమైపోతుంది. ఈలోగా విధ్వంసం ఒక నైసర్గిక స్వభావమైపోతుంది. విత్తనం పక్క విత్తనంగా వరుసగా మొలకెత్తి చచ్చిపోతుంది న్యాయం. అన్యాయాన్ని ఆగ్రహించడం మానేసిన తర్వాత క్రమంగా నిన్ను చుట్టి ఉన్న ప్రదేశం, పదార్థం, కాలం మొత్తం బద్దలైపోతుంది. ప్రతి పాదం కింద ప్రపంచ యుద్ధం పుట్టేసిన తర్వాత రక్షణ కోసం అరిస్తే, ప్రతి పాదం కింద ప్రపంచ యుద్ధం పుట్టేసిన తర్వాత రక్షణ కోసం అరిస్తే అందించేందుకు చేతులుండవు, పుచ్చుకునేందుకు హృదయాలుండవు. అందించేందుకు చేతులుండవు, పుచ్చుకునేందుకు హృదయాలుండవు. బాంబువైపోతే బాగుండనుకుంటావు తెలివిగా, తెగింపుగా. చస్తావు, బతుకుతావు, బెంబేలెత్తిపోతావు బాదరా బందీగా. అప్పుడు బంకర్లలో కుటుంబాలుండవు, ట్యాంకులలో సమాజాలుండవు. న్యాయం కోసం, సంబంధాల కోసం, అర్థించడం కోసం నాలుకలుండవు. అన్యాయంగా చీల్చి చెండాడిన స్వరూపంగా, తొందరగా ఉడికి చిట్లిపోయిన విచిత్రంగా ఒక దృశ్యమైపోతావు అనూహ్యంగా.
అన్యాయాన్ని ఆగ్రహించడం మానేసిన తర్వాత నీ వినయంలో ఇంకేముంటుంది? అన్యాయాన్ని ఆగ్రహించడం మానేసిన తర్వాత నీ వినయంలో ఇంకేముంటుంది? స్పర్శ ఉండదు, స్పృహ ఉండదు, కర్మ ఉండదు. అన్యాయాన్ని ఆగ్రహించడం మానేసిన తర్వాత వరుస తప్పి చావుండదు, బతుకుండదు, స్వంతముండదు, సంబంధం ఉండదు. అంతా విచ్ఛిన్నమైపోతుంది ఆగ్రహించడం మానేసిన తర్వాత. ఆగ్రహించడం మానేసిన తర్వాత అంతా విచ్ఛిన్నమైపోతుంది.